బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. టాలీవుడ్లో టాక్ ఆఫ్ the town ఈరోజు. అవును, ఇవాళ హీరో నాగ చైతన్య ఎంగేజ్మెంట్కి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. హీరోయిన్ శోభితా ధూళిపాళ్లతో నిశ్చితార్థం ఖరారైంది. నాగార్జున ఇంట్లోని అతి కొద్ది మంది అతిథుల సమక్షంలో వేడుక జరగబోతోంది. కొంతకాలంగా శోభితా ధూళిపాళ్లతో, అవును, శోభితా ధూళిపాళ్లతో నాగ చైతన్య ప్రేమాయణం కొనసాగించారు. శోభితతో కలిసి విదేశీ ట్రిప్పులు, రెస్టారెంట్లకు వెళ్లారు నాగ చైతన్య. 2017 అక్టోబర్ 6న సమంతను ప్రేమించి పెళ్లి చేసుకున్న చైతు 4 ఏళ్ల పాటు సాఫీగా వాళ్ళ ఇన్ఫాక్ట్ వాళ్ళ ప్రయాణం కొనసాగింది. ఆ తర్వాత సమంత చైతన్య మధ్య మనస్పర్ధలు కావచ్చు, లేకపోతే ఇష్యూస్ రైజ్ అయ్యాయి. ఆ తర్వాత వాళ్ళిద్దరూ విడిపోయిన సందర్భాన్ని మనం చూసాం. మనస్పర్ధలు రావడంతో పరస్పర అంగీకారంతో 2021 అక్టోబర్లో సమంత నాగ చైతన్య విడాకులు తీసుకున్నారు. అప్పట్లో సంచలనంగా మారింది చైతన్య సమంత బ్రేకప్. సమంత నాగ చైతన్య విడాకులపై అనేక రూమర్లు అప్పుడు వినిపించాయి. సమంతతో విడాకుల తర్వాత శోభితతో చైతు ప్రేమాయణం కొనసాగించారా అంటే అవునన్న మాట వినిపిస్తోంది. ఇరు కుటుంబాలు ఓకే అనడంతో పెళ్లిపీట లెక్కబోతున్నారు శోభిత చైతు. ఎస్, దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శోభితా ధూళిపాళ్లతో, అవును, శోభితా ధూళిపాళ్లతో నిశ్చితార్థం ఈరోజు జరగబోతోంది అక్కినేని నాగ చైతన్య. ఇవాళ హీరో నాగ చైతన్య ఎంగేజ్మెంట్కి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. హీరోయిన్ శోభితా ధూళిపాళ్లతో నిశ్చితార్థం ఖరారైంది. అయితే ఈ వేడుకకు అతి కొద్ది మంది అతిథులను మాత్రమే ఆహ్వానించినట్టుగా తెలుస్తోంది నాగార్జున కుటుంబం. ఎందుకంటే ఇన్ఫాక్ట్ ఇటు నాగ చైతన్య కుటుంబంతో పాటు ఇటు శోభితా ధూళిపాళ్లకు సంబంధించి వాళ్ళ కుటుంబీకులు కూడా కొంతమంది మాత్రమే హాజరు కాబోతున్నట్టుగా తెలుస్తోంది. 2016-17 ఆ టైంలో నాగ చైతన్య సమంత లవ్ ట్రాక్కి సంబంధించి ఎంత వార్తలు అయితే వినిపించాయో, కానీ శోభితా ధూళిపాళ్ల నాగ చైతన్యకు సంబంధించి మాత్రం అంతగా ఎక్కడ వినిపించని సందర్భం. ఫారెన్ ట్రిప్స్కి సంబంధించి వెళ్ళినప్పుడు మాత్రమే బహుశా వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతోంది, వీళ్ళిద్దరి మధ్య ఏదో ప్రేమాయణం కొనసాగుతోందన్న మాట వినిపించిన సందర్భాన్ని చూసాం. ఇప్పుడు ఆ మాటలు దాదాపుగా ఖరారైన సందర్భాన్ని చెప్పుకోవాలి. మరి కాసేపట్లో వీళ్ళిద్దరు కూడా నిశ్చితార్థం, ఇన్ఫాక్ట్ వీళ్ళిద్దరు నిశ్చితార్థం జరగబోతోంది. అక్కినేని యూనిట్ నుంచి ఈ సమాచారం అందుతోంది. మరి ముఖ్యంగా తన సినీ కెరియర్కి సంబంధించి ఫస్ట్ సినిమా ఏమాయ చేసావేతో చైతన్య తన కెరియర్ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత సమంతతో కూడా కెమిస్ట్రీ అక్కడ బాగా వర్కౌట్ అయింది ఆ మూవీలో. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ప్రయాణించారు, ప్రేమాయణం కొనసాగింది. వాళ్ళిద్దరూ కలిసి అడుగులు వేయాలనుకున్నారు, ప్రయాణించారు, పెళ్లి చేసుకున్నారు. కానీ ఇద్దరు కూడా మనస్పర్ధలు వచ్చాయి. ఈ నేపథ్యంలో 2021లో మ్యూచువల్ అండర్స్టాండింగ్తో వీళ్ళిద్దరు కూడా విడిపోయిన పరిస్థితిని మనం చూసాం. సో ఈ నేపథ్యంలో అభిప్రాయ భేదాల కారణంగా ఇరువురు కూడా అప్పుడు 4 ఏళ్ల తర్వాత అక్టోబర్లో విడిపోతున్నట్టు ప్రకటించిన సందర్భాన్ని మనం చూసాం 2021లో. అయితే వీరు విడాకులకు సంబంధించి అనేక ఆరోపణలు కావచ్చు, అనేక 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 అంశాలు తెర మీదకి వచ్చాయి. సమంతదే తప్పని కొంతమంది వాదిస్తే, కాదు చైతన్యదే తప్పు అంటూ కూడా మరికొంతమంది సోషల్ మీడియా వేదికగా ఒకరినొకరు మాటలు. కానీ ఈరోజు ఆ చక్కర్లు కొడుతున్న అంశానికి సంబంధించి శుభం కార్డు వేయబోతున్నారంటే కనుక అవుననే మాట వినిపిస్తోంది. వీళ్ళిద్దరూ కూడా ఈరోజు నిశ్చితార్థం చేసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ కార్యక్రమానికి ఎవ్వరికీ అనుమతి లేదు. కేవలం ఇటు నాగ చైతన్య, మరి ముఖ్యంగా నాగార్జున కుటుంబానికి సంబంధించి అత్యంత సన్నిహితులకు మాత్రమే ఆహ్వానించినట్టుగా తెలుస్తోంది. అలాగే శోభితా ధూళిపాళ్లకు సంబంధించి కూడా. ఇక అక్కినేని ఇంట కోడలిగా అడుగు పెట్టబోతోంది శోభితా ధూళిపాల. 2016లో ఫెమినా మిస్ ఎర్త్గా నిలిచింది శోభిత. గూఢచారి, మేజర్, పొన్నియిన్ సెల్వన్, కురుప్ వంటి సినిమాలలో కథా నాయికగా కూడా నటించింది శోభితా ధూళిపాల. సో ఇప్పుడు అక్కినేని ఇంట కోడలుగా అడుగు పెట్టబోతోంది శోభితా ధూళిపాల.